శివాజీ గారు, మీరు మాట్లాడే పద్ధతి ఏం నచ్చలేదండి, అస్సలు నచ్చలేదు. మీరు పెద్ద మనిషి, ఎంతో పెద్ద మనిషి, ఉన్నతమైన వ్యక్తి అనుకున్నాం కానీ మీరు ఇంత చీపుగా బిహేవ్ చేస్తారు అనుకోలేదండి. మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? సామాన్లు ఏంటి సామాన్లు అంత అసహ్యంగా అంత వ్యంగ్యంగా ఎలా మాట్లాడుతున్నారు మీరు ఆడవాళ్ళ గురించి? మీరు తీసే సినిమాలల్లో ఎన్ని సినిమాలలో డబుల్ మీనింగ్ తోటి సినిమాలలో మాటలు ఎన్ని సినిమాలు తీయలేదండి. అప్పుడు ఆడవాళ్ళు గుర్తు రాలేదా మీకు? అప్పుడు గౌరవం గుర్తు రాలేదు, అప్పుడు డ్రెస్సులు గుర్తు రాలేదు. ఇప్పుడు మీరు ఎలా ఈ విధంగా ఎలా మాట్లాడుతారండి? డ్రెస్సులు వేసుకున్నంత మాత్రాన వాళ్ళ స్వభావం మారుతుందా అండి? అప్పుడు ఇప్పుడు అంత అప్పుడు న్యాచురల్ అప్పుడు లేవు కాబట్టి అప్పుడు కట్టుకోలేదు, డ్రెస్సులు వేసుకోలేదు. అప్పుడు ఉంటే అందరూ కూడా డ్రెస్సులు వేసుకుందరేమో. ఇష్టం, డ్రెస్ అనేది ఇష్టము, మనసు వ్యక్తిత్వం అనేది వేరే. అలా ఎలా మాట్లాడతారండి మీరు? పచ్చకామాలు చూసినట్టుగా అన్ని పచ్చగా కనిపిస్తాయి. చీ పచ్చకామాలు వచ్చినట్టు ఎప్పుడు పచ్చగానే కనిపిస్తాయి. చీరలు కట్టుకున్నా కూడా వాడు పచ్చకామాలు వచ్చింది కాబట్టి వాడు వాటినే గుర్తుస్తాడు. డ్రెస్సులు వేసుకుంటేనే ఆ విధంగా అవుతుంది, చీరలు కట్టుకుంటేనే ఇలా అవుతుంది. మా అమ్మని చీర కట్టుకుంటుంటే మిగతా వాళ్ళని చూసడానికి మంచి వ్యక్తిత్వం ఉండడానికి మంచి మనసుకి ఎవరికైనా వాళ్ళ అమ్మ ఎవరైనా వాళ్ళ అమ్మలాగానే కనిపిస్తారు. కానీ మీరు ఏదే ఇలా ఇంత చీపుగా మాట్లాడి మనుషులను బాధ పెట్టడం నాకు నచ్చలేదండి శివాజీ గారు. మీరు ఎంతో గొప్ప వ్యక్తి అనుకున్నాం కానీ ఇలా మీరు సామాన్లు అనడం, మాట్లాడడం, ఆడవాళ్ళ మీద ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడడం. ఇప్పుడు టెక్నాలజీ మారి అందరూ చదువుకుంటుంటే ఎడ్యుకేషన్ వచ్చింది కాబట్టి జాబులు చేస్తారు కాబట్టి వాళ్ళ ట్రెడిషన్ దగ్గర డ్రెస్సులు వేసుకొని పోతున్నారు. వేసుకున్నంత మా పోయినంత మాత్రాన ఆడవాళ్ళందరినీ అదే విధంగా కించపరిచి మాట్లాడడం చాలా తప్పండి. ఇప్పుడు మనం పురాణంలో చూసుకున్న సీత ఉన్నది, ద్రౌపది ఉన్నది, శూర్పణఖ, అందరూ ఆడవాళ్ళే. వాళ్ళు ఎవరెవరు ప్రవర్తనను బట్టి వాళ్ళ వాళ్ళకు వాళ్ళు కలుస్తుంది కాబట్టి మీరు అందరూ మొత్తం ఆడవాళ్ళని అందరినీ డ్రెస్సులు వేసుకోవడము మంచిది కాదు, చీరలు కట్టుకొని ఉండాలి అందరి సభ్యత కాదండి. మీరు ఎన్ని మీ అవసరాల కోసమేమో అప్పుడు మీనింగ్ మాటలు మాట్లాడుకుంటే అప్పుడు వరకు సినిమాలలో. ఇప్పుడు వచ్చేదాకా ఆడవాళ్ళందరూ డ్రెస్సులు వేసుకుంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళని కలిపి మాట్లాడు, ఆడవాళ్ళందరూ సమానమే అండి. కానీ ఆడవాళ్ళ సభ్యత్వం, వాళ్ళ స్వభావం, వాళ్ళ వ్యక్తిత్వాలను బట్టి ఉంటుంది. అట్లనే మగవాళ్ళు కూడా వాళ్ళ చూపులను బట్టి ఉంటుంది. తల్లిని కూడా పచ్చకామలు వచ్చినట్టు పచ్చకామలకు చూడవచ్చు, మంచి మంచోడు ఎవరిని చూసినా కూడా తల్లిలాగానే భావించవచ్చు. కానీ దయచేసి మీరు ఇది నచ్చలేదండి శివాజీ గారు. మీ మీద మంచి మంచి యాక్టరు, మంచి అది శివాజీ గారు చాలా గొప్ప మనిషి అని మంచి రెస్పెక్ట్ ఉండే. మీరు అట్లాంటి రెస్పెక్ట్ మీ ఏదో పోగొట్టుకున్నారు కాబట్టి మీరు ప్లీజ్ దయచేసి మీరు అన్న మాటను వెనక్కి తీసుకొని మీరు ఈ విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. మీరు అందరు క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నామండి శివాజీ గారు. మీకు నచ్చదు, ఇది నచ్చలేదు, మాకు నచ్చలేదు, మేము అంగీకరించము. మన స్వభావాలు, వ్యక్తిత్వాలు ఇప్పుడు టెక్నాలజీ అందరూ చదువుకుంటుంటారు, ఎడ్యుకేషన్లు ఆడ మగ అన్నది తేడా లేకుండా చదువుకుంటూ పెద్ద పెద్ద జాబులు చేస్తుండ్రు, అన్ని చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళు ఇష్టమైన డ్రెస్సులు వేసుకుంటారు. కాబట్టి మీరు అందరి వాళ్ళ వ్యక్తిత్వాన్ని చంపుకోకుండా మంచిగా నడవాలి అని చెప్పాలి. కానీ పూర్తి ఇలా నడవడం మాకు నచ్చలేదండి. కాబట్టి శివాజీ గారు మీరు వెనుకకు తీసుకోవాలి. శివాజీ గారు, మీరు ఇలా మాట్లాడడం చాలా తప్పండి. మీరు మహిళలందరినీ చులకన చేసి మాట్లాడడం నాకు నచ్చలేదు. అందుకని మీరు దయచేసి సారీ చెప్పాలండి. సారీ, మీ సినిమా ప్రమోషన్ కోసం ఇలా మాట్లాడడం సభ్యత కాదండి. అందరూ కూడా అమ్మలే, అందరూ కూడా మన స్వభావాలను బట్టి మారుతుంటాం కానీ అలా అనడం చాలా తప్పు. కాబట్టి మీరు మీ అన్న మాటను వెనక్కి తీసుకుని.